సరళ తన చిన్న కొడుకు కిషోర్కు పెళ్లి చేస్తుంది. కొత్త కోడలు స్వాతి ఇంట్లోకి అడుగుపెట్టడంతో సరళ ఆనందిస్తోంది.
కొత్త కోడలు రావడంతోనే నీ మొహం వెలిగిపోతుందే సరళ.
ఇప్పటివరకు జరిగింది చాలు. పాత కోడలు పద్ధతి నాకు నచ్చడం లేదు. అందరూ సుమతి గురించే మాట్లాడుకుంటున్నారు. ఈ ఇంటికి దొరికిన ముత్యముంత మీ పెద్ద కోడలు సుమతి.
అందుకని ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు సరళ?
ఏం చేస్తానో చూస్తూ ఉండండి. కొత్త కోడలు వచ్చిందిగా, ఇక ఇంట్లో చాలా జరగబోతున్నాయి.
అంటే వాళ్ళిద్దరికీ గొడవలు పెడదామనుకుంటున్నావా సరళ?
అయ్యో, నేనేం చెయ్యనండి, మీరే చూస్తారుగా.
స్వాతి వంటింట్లో సుమతి దగ్గరికి వెళుతుంది.
అక్కా, ఏం కూరండుతున్నావు? ముద్దపప్పు చేస్తున్నావా? అది నాకు అస్సలు నచ్చదు.
ఇంకేం వండమంటావు? నచ్చింది చెప్పు, చేస్తాను.
చికెన్ ఫ్రై, మటన్ పాయ, చేపలతో ఏదైనా వండు.
నీకు తినడం చాలా ఇష్టమనుకుంటా.
స్వాతి, అంటే నన్ను తిండిపోతంటున్నావా?
అయ్యో, అలా అనలేదు. మాంసాహారం ఎక్కువ ఇష్టమున్నట్టుంది. సరే, నీకోసం చేస్తాను.
స్వాతి వంటగది నుంచి వస్తుంది. సరళ దగ్గరికి వెళుతుంది.
ఏంటమ్మా, నిన్ను ఇబ్బంది పెట్టేత్తేది కదా?
అదేం లేదు, కొన్ని వంటలు చేయమని చెప్పాను. నేను తయారై వస్తాను.
తొందరగా రా, అందరం కలిసి తిందాం.
కలిసి తినాలా? నాకు అందరితో తినడం ఇష్టం ఉండదు. మూరు తినేసేయండి, నేను తర్వాత తింటాను.
స్వాతి వెళ్ళిన తర్వాత
ఈ కాలం అమ్మాయిలు మాట వినట్లేదు. అందరం కలిసి తింటే ఆనందమే వేరు. ఈవిడకు అది నచ్చదంట. పెద్ద కోడలే మనల్ని చూసుకుంటుందని అనిపిస్తోంది.
కొత్త కోళ్ళు అని ఏదేదో చెప్పావుగా. పాత ఆవకాయ పచ్చడి అందరికీ నచ్చుతుంది. స్వాతి మోడర్న్ బట్టలు వేసుకుని వస్తుంది.
ఏంటమ్మా ఆ బట్టలు? ఇంట్లో ఇలాంటివి వేసుకోకూడదు. వెళ్ళి మార్చుకో.
నియమాలు పెడుతున్నారేంటి? పెళ్లికి ముందు ఎలా ఉన్నానో ఇప్పుడు కూడా అలాగే ఉంటాను.
మాది పద్ధతిగల కుటుంబం. ఇక్కడ ఇలాంటి బట్టలు ఎవ్వరూ వేసుకోరు.
నేను మాత్రం వేసుకుంటాను.
సుమతి స్వాతికి వండినవి వడ్డిస్తుంది. స్వాతి అందరినీ పట్టించుకోకుండా తినేస్తుంది.
అలా తింటున్నావేంటే? ఇంట్లో వాళ్లకు కాస్త ఉంచుదామని అనిపించలేదా?
ఆ ఆస్తిపాస్తులను చూసేగా నీవు పెళ్లి చేసింది. ఇప్పుడు అనుభవించు.
కొత్త కోడల్ని దారిలో పెట్టాలి.
అత్తయ్యా, మీకు భోజనం వడ్డించమంటారా? మేము తర్వాత తింటాం. అందరం కలిసి భోజనం చేద్దాం. సుమతి తన గదిలోకి వెళుతుంది. ఇందుకే అందరూ సుమతిని ఇష్టపడతారు. వదిగి, అనకువగా, పద్ధతిగా ఉంటుంది.
అలాంటి కోడల్ని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు కదే.
అందరూ సుమతిని మెచ్చుకుంటూ ఉంటే సహించలేకపోతున్నాను. ఆడవాళ్లకి ద్వేషం, అసూయ సహజం కదా. ఈ కొత్త కోడల్ని ఇలాగే వదిలేస్తే ఏదేదో చేసేలా ఉంది. నేనేదో ఒకటి చెయ్యలా అని ఆలోచిస్తుంది.
సరళ ఒక నిర్ణయానికి వస్తుంది. రాత్రి సుమతి, రమేష్, స్వాతి, కిషోర్ను పిలుస్తుంది.
సరళ, ఇకపై కోడళ్ళిద్దరూ వేరువేరుగా వంటలు చేసుకోండి.
అయ్యో అత్తయ్యా, విడిగా ఎందుకు? ఇప్పుడు బానే ఉందిగా.
రోజూ సుమతి వంట చేస్తుంది. నీవు మాంసాహారమే తింటున్నావు. రోజూ తింటే ఆరోగ్యం నాశనమవుతుంది.
మీరు నియమాలు పెడుతున్నారు. ఇలా ఉండలేను. పుట్టింటికి వెళ్ళిపోతాను.
మొగుడుని వదిలేసి ఎలా వెళతావు?
స్వేచ్ఛ లేని చోట ఉండను. విడాకులు కూడా ఇస్తాను.
సరళకు కోపం వస్తుంది.
అమ్మా స్వాతి, ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఇది నీ ఇల్లు. రెండు పొయ్యలు వద్దు. నేనే వంట చేస్తాను. స్వాతి, వెళ్ళు.
అలాగే అత్తా.
స్వాతి తన గదిలోకి వెళ్తుంది.
ఇక సరళ తన పెద్ద కోడలు సుమతిను చూసి, ఏంటమ్మా తను ఇలా చేస్తుంటే చూస్తూ ఎలా ఊరుకునేది? నువ్వు తనకి ఒత్తాసు పలుకుతున్నావ్. నీకు తను చేసే పనులు మంచివి అనిపిస్తున్నాయా?
అత్తయ్య ఏదైనా సరే ముందు చెప్పి చూడాలి. అర్థమయ్యే రీతిలో చెప్తే అందరూ వింటారు. ఇక రేపటి నుండి తనేమీ అనకండి, నేను చూసుకుంటాను.
అంటూ తన అత్తగారు సరళకు సుమతి సర్ది చెప్తుంది. ఇక మరుసటి రోజు వంట చేసే సమయంలో స్వాతి అక్కడికి వస్తుంది.
స్వాతి, మనమొకసారి గుడికి వెళ్ళొద్దాం.
అలాగే అక్కా, నీతో ఎక్కడికైనా రావాలనిపిస్తుంది. వెళ్దాం పదా.
అలా సుమతితో పాటు స్వాతి గుడికి వెళ్తుంది. వెళ్లే దారిలో అందరూ మోడ్రన్ బట్టల్లో ఉన్న స్వాతిని చూసి నవ్వుతూ ఉంటారు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత,
చూడమ్మా, మనం ఏదైనా తప్పు చేస్తున్నామని తెలిస్తే అందరూ మనల్ని పిచ్చివాళ్లలా చూసి నవ్వుకుంటారు. నువ్వు వేసుకునే బట్టలు ఇక్కడ వేసుకోవాల్సినవి కావు. అందుకే వాళ్ళు నిన్ను చూసి నవ్వుకున్నారు. కాబట్టి నువ్వు ఇక్కడ ఉన్నన్ని రోజులు మంచి బట్టలు వేసుకోవడం అలవాటు చేసుకోవాలి.
ఇంకో విషయం, నువ్వు మీ అమ్మానాన్నలకి గౌరవమిస్తావా, ఇవ్వవా?
ఇస్తాను అక్కా.
అలాగే మనకు అత్తామామలు కూడా అమ్మానాన్నలతో సమానం. వాళ్ళకి కూడా గౌరవం ఇవ్వటం అలవాటు చేసుకోవాలి. అమ్మానాన్నల దగ్గర కొన్నాళ్లపాటే ఉంటాం. అదే అత్తమామల దగ్గరైతే ఇంకా ఎక్కువ రోజులుంటాం. కాబట్టి వాళ్ళని గౌరవించి వాళ్ళకి ఏ కష్టం రాకుండా చూసుకోవలసిన బాధ్యత మనపై ఉంది.
అలాగే అక్కా.
అలాగే.
ఇస్తాను. అక్కా, ఇకపై వారంలో ఒకసారి మాత్రమే మనం మాంసాహారం చేసుకుందాం.
చాలా చక్కని నిర్ణయం తీసుకున్నావు స్వాతి. మాంసం కంటే మన ఆకుకూరల్లోనే పోషకాలు ఎక్కువ ఉంటాయి.
నాకు కూడా వంట చేయటం నేర్పించక్కా, నేనిప్పటివరకు వంటే చేయలేదు.
ఆఓ, అందుకేనా ఆ రోజు అత్తయ్య ఇంకో పొయ్యి పెడతానంటే భయపడ్డావు. ఇక నువ్వు భయపడాల్సిన పని లేదు. నేను నీకు వంటలు ఎలా చెయ్యాలో నేర్పిస్తాను.
అలా స్వాతికి సుమతి వంటలు ఎలా చెయ్యాలో నేర్పుతుంది. కొద్ది రోజుల్లోనే స్వాతిలో మార్పు వస్తుంది. కొత్త కోడలిలో మార్పు రావడం చూసి సరళ చాలా సంతోషిస్తుంది.
ఏవండి, పాత కోడలు కొత్త కోడల్ని పూర్తిగా మార్చేసింది చూశారా?
అందుకే అందరూ సుమతిని అంతలాగా ఇష్టపడేది. ఆ వినయం, విధేయత, ప్రేమ, గౌరవం అన్నీ కలగలిపి లక్షణంగా ఉంటుంది.
అందుకేనండి నా పాత కోడల్ని చూస్తే నాకు అసూయ. నేనెందుకు అలాంటి కోడలిగా ఉండలేకపోయానా అని అప్పుడప్పుడు అలా అనిపిస్తుంది.
అలా సరళ తన ఇద్దరు కోడలను చూసి మురిసిపోతోంది. ఇక ఆ కుటుంబంలో ఏ సమస్య రాకుండా చూసుకుంటూ అందరినీ సంతోషంగా కాపాడుకుంటూ ఉంటుంది సుమతి. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
ఇలాంటి ఆసక్తికర కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు.
Thank you for watching.